హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన మోరంపూడి సాయి నగర్లో new 2 BHK east facing flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చింది. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 2030 SFT అండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాటు, టోటల్గా 4 ఫ్లోర్లు ఉంటాయి, ఇండివిజువల్ ఫ్లోర్స్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది లిఫ్ట్ అండి. అది ఇదంతా చూడొచ్చు. బయట బాల్కనీ చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే ఇక్కడ స్టెప్స్ దగ్గర ఐరన్ గ్రిల్స్ ఇలా గేట్ వేయించేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ అండి, 4 ఫ్లోర్లు ఉంటాయి, individual floors, east facing flat. చూడొచ్చు మీరు బయట ఎంత స్పేషియస్గా ఉందో. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. న్యూ ఫ్లాట్, మొత్తం కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ ఇది. మెయిన్ ఎంట్రన్స్ చూడొచ్చు, హాల్ ఎంత స్పేషియస్గా ఉందో. వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓన్లీ లిఫ్ట్ ఒకటి బ్యాలెన్స్ ఉంది, ఆ వర్క్స్ కూడా అవుతున్నాయి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంది. 2030 SFT అంటే చాలా స్పేషియస్గా ఉంటాయి rooms. 2 BHK. Main entrance door teak door ఇచ్చారండి. చూడొచ్చు హాల్ ఎంత స్పేషియస్గా ఉందో. అలాగే 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చాయి. ఒకటి కామన్ వాష్రూమ్, వాష్ ఏరియా దగ్గర ఇచ్చారు, అది కూడా చూపిస్తాను లాస్ట్లో. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి మనకి bike parking, car parking availability ఉంది. అలాగే లోన్ కూడా ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉందండి. చూడొచ్చు పైన సీలింగ్స్ కానీ అంతానా. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చి టీవీ యూనిట్ చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం చూడబోయేది దేవుడి గది అండి. మొత్తం గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు, చూడొచ్చు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది.
అలాగే హాల్లో గ్రానైట్ విండో కూడా ఇచ్చారు స్లైడింగ్ డోర్స్తో. ఇప్పుడు మనకి ఎదురుగా కనబడుతుంది first bedroom, attached washroom with కబోర్డ్స్తో ఉంటుంది, చూడొచ్చు. బెడ్రూమ్లో కూడా గ్రానైట్ విండో ఇచ్చారు స్లైడింగ్ డోర్స్తో. చూడొచ్చు కింద టైల్స్ కానీ పైన సీలింగ్స్ కానీ. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈస్ట్ ఫేసింగ్ 2 BHK flat, ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ గురించి చూసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఎందుకంటే ఇండివిజువల్ ఫ్లోర్స్గా ఉంటుంది కాబట్టి చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఈ బిల్డింగ్ మొత్తానికి 4 ఫ్యామిలీస్ ఉంటాయి, 4 ఫ్లోర్స్. డిస్టర్బెన్స్ ఏం లేకుండా చాలా బాగుంటుంది. అందులో మోరంపూడి సాయినగర్ అంటే చాలా క్లాస్గా ఉంటుంది ఏరియా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మోరంపూడి జంక్షన్ కూడా చాలా దగ్గర అండి, ఒక 300 మీటర్స్ ఉంటుంది. చూడొచ్చు కబోర్డ్స్ అంతానా స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు కబోర్డ్స్. ఇప్పుడు చూడబోయేది అటాచ్డ్ వాష్రూము. గుమ్మాలంతా గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. ఈ అవకాశాన్ని మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చి డైనింగ్ ఏరియా. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది, విత్ కబోర్డ్స్ కూడా ఉంటాయి. చూడొచ్చు ఎంత స్పేషియస్గా ఉందో. చూడొచ్చు కింద టైల్స్ కానీ పైన సీలింగ్స్ కానీ.
అలాగే ఈ బెడ్రూమ్లో కూడా గ్రానైట్ విండో ఇచ్చారు స్లైడింగ్స్ డోర్తో. చూడొచ్చు కబోర్డ్స్ కూడా. ఈ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. అలాగే ఇప్పుడు చూడబోయేది మనం అటాచ్డ్ వాష్రూము సెకండ్ బెడ్రూమ్కి.
అలాగే ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 78 lakhs చెప్తున్నారండి. 78 లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. రేట్ అయితే ఫిక్స్డ్ కాదండి, రేట్ అయితే తగ్గుతుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్కి వెంటనే కాల్ చేసేయండి, నేను ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం అయితే మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు చూడబోయేది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా అయితే చాలా స్పేషియస్గా వస్తుంది. యూ షేప్లో మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు, చూడొచ్చు. ఆ లైటింగ్స్ కానీ అంతానా. కిచెన్ ఏరియా కూడా టోటల్గా ఫుల్గా కబోర్డ్స్ అన్నీ చేసి ఉంటుంది. ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మనం మోరంపూడి సాయి నగర్లో 2 BHK east facing flat సేల్కి వచ్చింది విత్ కబోర్డ్స్తో. ఈ ఫ్లాట్ వచ్చి న్యూ ఫ్లాట్స్ అండి. అలాగే ఫ్లోర్కి వచ్చి ఒకటే ఫ్లాట్ ఉంటుంది, 2 BHK flat. అలాగే SFT వచ్చి 2030 SFT అండి. UDS వచ్చి 55 గజాలు వస్తుంది ఫ్లాట్కి వచ్చి. అలాగే bike parking, car parking availability ఉందండి. అలాగే లోన్ కూడా అవైలబిలిటీ ఉంది ఫ్లాట్కి వచ్చి. టోటల్గా 4 ఫ్లోర్లు అండి, ఇండివిజువల్ ఫ్లోర్స్. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి సెకండ్ ఫ్లోర్లో వచ్చింది సేల్కి. చూడొచ్చు మీరు కిచెన్ ఏరియా ఎంతనా. ఇప్పుడు చూడబోయేది మన వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో మనకి కామన్ వాష్రూమ్ వస్తుంది. టోటల్గా ఈ ఫ్లాట్కి వచ్చి 3 వాష్రూమ్స్ వచ్చాయండి.
వాష్ ఏరియాలో కూడా ఐరన్ గ్రిల్స్ కూడా వేసి ఉంది, చూడొచ్చు మీరు. చూడొచ్చు మీరు, వాష్ ఏరియా పైన స్పేస్ చాలా ఎక్కువ ఉంది, స్టోరేజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.